Hi friends, good evening, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. సో greesh అయితే ఇప్పుడు రాయడానికి అయితే రెడీ అవుతుంది. కొంచెం ప్రాక్టీస్ చేయించాలి కదా వీళ్ళకి. ఎంత థెరపీ ఇప్పించినా ఇంట్లో మనం ఒక half an hour one hour అయినా చెప్తే కొంచెం వీళ్ళకి కూడా కొంచెం త్వరగా రికవరీ అవుతారు, త్వరగా నేర్చుకుంటారు. సో ఇంట్లో పనులు చేస్తూ మనకి నేర్పించాలంటే కొంచెం ఓపిక అయితే ఉండదు యాక్చువల్గా అయితే, ఇది నిజం. కానీ కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉన్నప్పుడైనా మనం ఓపిక తెచ్చుకొని నేర్పిస్తూ ఉండాలన్నమాట. మనం కాకపోతే వాళ్ళకి ఎవరు నేర్పిస్తారు? మనమే కదా వాళ్ళకి ఏదైనా నేర్పించాలన్నా ఏది తెలియజేయాలన్నా పేరెంట్సే కదా వాళ్ళకి, పాపం ఇంకెవరు చెప్పరు కదా. అది మనం తెలుసుకొని. సో ఇప్పుడు greesh ఎలా రాస్తుంది చూడండి. ఏ రాస్తావు చిన్న? ఏ రాస్తావా? ఏ కాదు, యాపిల్ రాస్తావా?
Apple. Apple.
రాయు, యాపిల్ రాయి. ఇక్కడ ఈ హ్యాండ్తో పట్టుకో. రాయ్. ఏ
B.
P P చెప్పు.
A.
నీట్గా మళ్ళీ ఫస్ట్ నుంచి రాయి, నీట్గా రాయాలి. రాయి.
O.
A
K. B.
P
B. T.
E L L రాయాలి.
E. E. Q.
L
Q.
ఈ
Apple.
Apple చూపించు ఫ్రెండ్స్కి. యాపిల్ బాల్ రాయి,
B.
రాయి.
A.
B
E. B.
A
A. L.
L
D.
L ball
L. I. S.
Car రాయి చెప్పు. C
E. I.
car. Very good. Dog, dog Roy. D
O. T.
Dog. Dog ఎలాగ వస్తా చెప్పు.
Bubble.
బాబా.
E.
ఇప్పుడు నువ్వు Egg రాస్తావా?
E.
రాయి. ఈ
B. E. E.
Egg గుడ్డు. కోడేం పెడుతుంది?
ఫ్యాన్ రాయ్, fan fan. F A N fan చెప్పాలి. ఫ్యాన్. గోట్ రాయ్. జి జి రాయాలి. జి చెప్పు.
O E T
goat బుజ్జి మేక. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి చిన్న?
Up
goat తర్వాత ఏంటి? హెన్.
N
హే చెప్పు.
U
ఈ
N N
ఎన్ హెన్ కోడి.
D U
monkey వచ్చు కదా నీకు, మంకీ రాస్తావా?
M M O M
ఎం ఓ
N K
రాయాలి మరి.
Q
ఏ
P
ఈ
B
why monkey. ఇంకా నీకేమొచ్చు? నీకు ర్యాబిట్ వచ్చు కదా? ర్యాబిట్ వచ్చు కదా నీకు, ర్యాబిట్ రాస్తావా? రాసి ఆర్ చెప్పాలి.
R E
B
U
B నీట్గా I P rabbit. Rabbit ఏం తింటుంది చెప్పు చిన్న?
B
parrot కాదు, ర్యాబిట్ ఏం తింటది? తింటది
W R
అమ్మా.
M R
మరి ప్యారెట్ Roy, parrot Roy, parrot parrot spelling చెప్పు.
U
P A
A R R U
నీట్గా are
R A O
oh Roy, oh T Roy, T T రాయాలి, టీ ప్యారెట్.
R
ఇంకా నీకేం స్పెల్లింగ్స్ వచ్చు? నీకు ఎన్ని ఐస్ ఉన్నాయి చెప్పు?
F
One
U three.
Three కాదురా, వన్ టూ ఐస్. చూసారు కదా, ఇలా బలవంతంగా చేయబట్టుకుని అయితే రాయించాలి. రాసుకో నువ్వు, రాసి రాసి రాయు, ఏబిసిడీలు రాసి రాయరా. సో నేనైతే గ్రీషుకి అయితే ఇలా అయితే ప్రాక్టీస్ చేస్తున్నాను friends, apple, ball, car, dog అనేసి. సో మీరు మీ కిడ్స్కి ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పు, good night
Five, two, three.
friends.
<laughs>